అవు, ఏమి?
లే తిక్కపుగా నా కొడక, మెంటలా నీకేమో? నా నిమ్మకాయ ఎవడు తాపంటారులే నిన్ను? ఏం సి, కొత్త బండి తెస్తివా?
అవునా నెమ్మ, ఇయ్యాలే తెచ్చింది. కొత్త మోడల్ అంటానా నెమ్మ, 1,00,000 రూపాయలు పడా.
అటనా?
మండుతున్నట్టుంది.
సరే, సరే, సర్లే. స్వామి, స్వామి, మా ఇంటి పక్కన కొత్త బండి తెచ్చుకున్నాడు. దాన్ని చూసినప్పుడు నా పానమే పత్తమైతలేదు. వాడు సచ్చిపోయిన చింత లేదు, వాడు మాత్రం బాగుపడకూడదు.
నిమ్మ, ఎంత బాగా తప్పి నా కొడుకులు ఉంటారు కదలే. ఎవడన్నా బాగుపడితే చూడలేరు కదా, అంటే కడుపులో మసులుతుంది కదలే మీకు.
ఏం సైకోగాలరా మీరు?
సర్లే, నీలక్కడ వారసలేని కొడుకులు ఉండే దానికి మాలకటోని గాల గిరాకున అయ్యేది.
అంతేగా.
పట్టు, దీన్ని ఎట్ట చేసైనా కానీ వాని వద్దకు చేర్చు. పొద్దు ఎల్లే పాటికే వాని పీనుగ ఎల్లుంటది.
అవునా, కొత్త బండి తెచ్చింది నాను కదనా, నువ్వు ఇస్తావేంది నా పార్టీ?
లే, నువ్వు తెచ్చేమి, నాన్న తెచ్చేమి, మన గేర్ల ఎవడు తెచ్చినా ఒక్కటే లే.
అవునా, గేర్లన్నీ లక్టోడు ఉండాలనా?
సరే సరే, నాకు ఇంటికాడ పనుంది, పోతా.
ఏయ్, ఏయ్! యాట పోతున్నావు బా? నిన్న బానే వగలు చేస్తూలే.
ఏం సి, వీనికి వీని బండికి ఏమై లేదు? ఏ, నానేం చేస్తి?
నిన్న మందాగి ఫుల్ ధ్యాస వెంట పడిపోయింటివప్ప. టైంకి బండ్ల నిమ్మకాయ ఉండే, తాపినక్కడ మడసంగా ఇంటికి పోతివి.
అట్టనా? ఆ? ఆ నిమ్మకాయ నాకు తాపిస్తువా?
అవు, ఏమి?
లే తిక్కపుగా నా కొడక, మెంటలా నీకేమో? నా నిమ్మకాయ ఎవడు తాపంటారులే నిన్ను?
మనకు అవసరమా?